Welcome back to Bammagari Muchatlu అండి. హాయ్ అండి, బాయ్. బాగున్నారు? ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. ఒక తల్లికి 10 మంది పిల్లలు ఉంటే వెనక ఆ తల్లి 10 మందికి వండి పెట్టి పోషించి పెద్ద చేసేదండి. మరి ఆ తల్లి అంత బాధ్యత తీసుకుని తల్లి తండ్రి ఇద్దరు అట్లా చేసేవాళ్ళు వెనక. అదే ఇప్పుడు కాలం ఎంత మారిపోయిందో చూడండి. పిల్లల బాధ్యత తల్లి తీసుకొని బాధ్యతగా చేస్తున్నారు. కానీ తల్లిదండ్రిని ఇద్దరిని 10 మంది చూడరండి. తల్లి భారం అయిపోతుంది, తండ్రి భారం అయిపోతున్నాడు. మరి ఇది ఎప్పటికీ మార్పు కలుగుద్దో. అనాథాశ్రమాల్లో వెళ్ళి చేరి ఆస్తులు రాయించుకొని ఉండే ఆస్తి రాయించుకొని నెట్టేస్తున్నారు బయటికి. తల్లిదండ్రి భారం అయిపోతున్నారండి. తల్లిదండ్రి మాత్రం వాళ్ళని ఎట్టో కోడి కనుక రెక్కల కింద పెట్టుకొని చూసినట్టు నా పిల్లలకి ఏం లోటు వస్తుందోనని జాగ్రత్తగా ఏ లోటు లేకుండా పెంచుతారండి. అది తెలుసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందండి నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.